అసలు ఈరోజు ఆవు మాంసం నిషిద్ధము, తినకూడదన్న ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, ఆవు మాంసం తినకూడదు అన్న సాంప్రదాయము ఇటీవల కాలంలో వచ్చింది. దీనికి కారణము జైన మతమని కొందరంటారు, అంటే హిందూ మతం కాదు. పల్లెలలో ప్రతి కుటుంబానికి ఒక పాలిచ్చే ఆవు అవసరం. ఈ గోవు సాధు జంతువు, వాటి పాలు పిల్లలకు మంచి పోషకాహారం.
ఉమ్.
మతాచారం సంగతి అలా ఉంచి పై కారణాల వల్ల గోమాంసం భక్షణ నిషేధించడం జరిగింది.
ఆయన అది ఒక వ్యక్తి వ్యక్తిగతాన్ని ఒక పుస్తకంలో రాసింది సార్ అది.
సార్, ఇది బ్రదర్ షఫీ రాసిన పుస్తకం కాదు.
అదే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి ఆయన రాసుకున్నటువంటి పుస్తకాన్ని మీరు చదువుతున్నారు.
ఒక వ్యక్తి గురించి చెప్పట్లేదు, లేదు ఒక వ్యక్తి గురించి చెప్పట్లేదు.
ఉమ్.
వేదకాలం నాటి ఆర్యులు ఏం తిన్నారు అన్నది చెప్పడం జరుగుతుంది.
అదే అది రాసినటువంటి వ్యక్తి ఆయనకు నచ్చినట్టుగా రాశారు.
మీరు స్వామి స్వామి వివేకానంద వారు ఉన్నారు కదా, సో
అది దాని బుక్ కూడా హిందూ మత సారాంశం అని చాలా క్లియర్గా రాస్తుంది దాని మీద.
ఇది క్రైస్తవ మత సారాంశం కాదు మహేందర్ గారు, ఇది islam మత సారాంశం.
ఆ, హిందూ మత సారాంశం సార్ అది.
హిందూ మత సారాంశంలో ఫైనల్గా మీరు అన్ని వేదాలు చదవడం కాదు, శ్రీ రామకృష్ణ రామకృష్ణ పటంలో చూడండి, రామకృష్ణ అంటే ఈ బుక్ మీరు ఇప్పుడు నమ్మరా?
ఆ, నేను అదే చెప్తున్నా, ఆయనకు నచ్చినట్టు రాశారు. మీరు ఎలాంటి పుస్తకాలు చదువుతున్నారు అనేది సార్, మిమ్మల్ని నేను ఆ బుక్ నమ్మాలా లేదా అనేది మా పెద్దల్ని అడిగి చెప్తాను.
అందుకే అందుకు స్వామి వివేకానంద గారు ఏమని చెప్పారు తెలుసా?
కానీ ఆ, చెప్పండి.
స్వామి వివేకానంద అన్నారు, భారతదేశంలో మతము వంట పాత్రల్లోకి ప్రవేశించేసింది అన్నారు.
ఉమ్,
ఇలా మార్చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్,
అందుకే శ్రీ స్వామి వివేకానంద వారి గురువు గారు ఎవరున్నారు?
ఉమ్,
రామకృష్ణ పరమహంస ఉన్నారు. మానవుడి ఆహారం అనేది తన ఆకలి కోసం తినేది.
ఉమ్,
ఒక జంతువు మరో జంతువుని కనుక తినకపోతే ఈ జీవులు జీవించి ఉండలేవు. ఇది ఒక దేవుడు పెట్టినటువంటి ధర్మము. మానవుడు ఆకలి తీర్చుకోవడం కోసం ఇక్కడ నదీ ప్రవాహంలో ఉంది కాబట్టి ఇక్కడ చేపలు మనం తినొచ్చు అని చెప్పారు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ వెళ్ళి చూడండి, అక్కడ బ్రాహ్మిన్స్ చేపలు తింటారు, ఇక్కడ బ్రాహ్మిన్స్ చేపలు తినరు.
ఉమ్,
ఇక్కడ మనోభావాలు అన్నారు. నేను మీ మనోభావాన్ని గౌరవిస్తున్నాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అనేక లక్షల మంది జైనులు ఉన్నారు, మన బ్రాహ్మిన్లు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు కోడిని కానీ మేకని కానీ గొర్రెపోతుని కానీ ఎలాంటి దాన్ని చేపలను తింటుంటే అది జీవహింస అవుతుంది, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అని చెప్పేసి జైనులు వాపోతున్నారు. మరి జైనుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని మీరు ఏమైనా చేయదలుచుకున్నారా? చికెన్ అయినా మటన్ అయినా మీరు మానేస్తారా?